సైన్యం విజయం, కేంద్రం విఫలం. అవును, 100% ఆర్మీ మీ అందరి చేతులెత్తి దండం పెడతాను, మీ పాదాలకు మొక్కుతాను. మీరు నిజంగా మీరు త్యాగమూర్తులు, మీ స్ఫూర్తి ఎప్పటికీ ఈ చరిత్రలో చిరస్మరణీయం. మీకు మాకు మీ చేతులు మా చేతులు కట్టేసిన ఒక బెదురోని మనము ప్రధానమంత్రిగా ఎన్నుకొని మనం తప్పు చేసినాం, మనం పప్పుల కాలేసినాం. కాబట్టి మీ రక్తం మరుగుతుంది, మా రక్తం మరుగుతుంది. మిమ్మల్ని చేతగానోళ్ళ లెక్కనే చేసిండు, ఆఖరికి మమ్మల్ని చేతగానోళ్ళ లెక్కనే చేసిండు. ఆఖరికి మా విశారదన్ మహారాజ్ గారు 10,000 మంది సైనికులను ఈ దేశ భద్రత కోసం అప్పచెప్తామని చెప్పిండు. కానీ అది వాడుకోలేదు, మిమ్మల్ని వాడుకోలేదు. త్రివిధ దళాల దాడితో పాక్ ఉక్కిరిబిక్కిరి. భారత్ పై చేయిలో ఉన్నప్పుడే కాల్పుల విరమణ, తామే గెలిచామంటూ పాక్ ప్రధాని సంబురాలు. 48 గంటల పాటు మోడీ ప్రభుత్వం మౌనం. అమెరికా జోక్యాన్ని వద్దనలేని నిస్సాయత. కాల్పుల విరమణ షరతులపైన గప్చుప్. అంతు చిక్కని ప్రశ్నగా మిగిలిన ఎందుకు మోదీ ప్రభుత్వంపై విశ్లేషకుల విమర్శలు. ఎవరిది విజయం, ఎవరిది అపవిజయం? కాల్పుల విరమణ తర్వాత పాక్ ప్రధాని బయటికి వచ్చి మాదే విజయమని బహిరంగంగా ఎందుకు ప్రకటించగలిగాడు? మన ప్రధాని మాట్లాడడానికి 48 గంటల సమయం ఎందుకు పట్టింది? కాల్పుల విరమణ తర్వాత అక్కడి సైన్యం ఎందుకు సంబరాలు చేసుకుంటున్నది? భారతదేశం ఎందుకు విస్మయంలో మునిగిపోయింది? అమెరికాకు, యుఏఈకి, చైనాకు పాక్ ప్రధాని ఎందుకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు? మనం మాత్రం కాల్పుల విరమణకు కారణం ఎవరో ఎందుకు చెప్పలేకపోతున్నాం? శత్రుదేశమోడే సంబరాలు చేసుకుంటాడు, చిన్న దేశమోడు వాడే తెగబడ్డాడు దొంగతనంగా, వాడే చంపిండు అన్యాయంగా, వాడే దుర్మార్గంగా మన పిల్లల్ని చంపిండు, ఆఖరికి వాడే సంబరాలు చేసుకుంటాడు. అంటే మీరు మా ఇంటికి ఒక్కటి కూడా బీకలేకపోయినరా అని వాడు చెప్పకనే చెప్తాడు. ఇక మనోడు గోడకొట్టిన సున్నం లెక్క ఎందుకు 48 గంటలు సైలెంట్గా ఉన్నావా అంటే చెప్తలేడు. ఎవనికి దొరుకుతలేడు, ఎక్కడ జిక్కుతలేడు, మొత్తం తల సాటేసుకొని తల దించుకొని తిరుగుతాడు. దేశం తల కూడా ఈరోజు శత్రు దేశం ముందర తల దించుకునేటట్టు చేసిండు. మంచిది.